Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ తప్పకుండా చూడండి. నచ్చాయి, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్, డిఐవైస్ ఉన్నాయి, మీకు నచ్చాయి అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది ప్రెస్ చేయండి. అక్కడ ఆల్ అనే నో ఆప్షన్ వస్తుంది, అది కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి న్యూ వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది, మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఆ వీడియోస్ మీ కనుక నచ్చినట్లయితే ఇంకొంతమందికి ఉపయోగపడేలా, యూజ్ అయ్యేలా షేర్ కూడా చేయొచ్చు. ఓకేనండి, మరి స్వర్ణలింగేశ్వర టెంపుల్ గురించి నేను పార్ట్ వన్లో కొన్ని సెగ్మెంట్స్ కవర్ చేశాను కదండి. ఇప్పుడు పార్ట్ టూలో మరికొన్ని సెగ్మెంట్స్ కవర్ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చేసాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సెగ్మెంట్ ఏంటంటే ద్వాదశ జ్యోతిర్లింగాల సెగ్మెంట్ అండి. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న ఇది పర్టిక్యులర్ ఇదేంటంటే త్రయంబకేశ్వర్ అండి. మూడు లింగాలు ఒకే చోట ఉన్నాయి కదా, త్రయంబకేశ్వర్ అన్నమాట. త్రయంబకేశ్వర లింగం. మామూలుగా ఇదైతే కాశీ కాశీ లింగేశ్వరం అన్నమాట. మామూలుగా అయితే శివుణ్ణి కొలిచేవాళ్ళు అతని ప్రతిమను కొలుస్తారు, అలాగే లింగాలను కూడా కొలుస్తారు. లింగాలంటే ఆయన ఆత్మజ్యోతి అండి, దాన్నే లింగంగా మనము కొలుస్తాం కదా. ఈ లింగాలే ఎక్కువ ఫేమస్ కదా, శివుని లింగాలే ఎక్కువ ఫేమస్. ఇది ఈ మీరు చూస్తున్న ఈ విగ్రహం అయితే మహాకాళలింగేశ్వర్ అండి. చూస్తున్నారు కదా, పాము చుట్టుకొని ఉంది, పాము చుట్టుకొని ఉంది కదా, అది మహాకాళలింగేశ్వర్. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా మన భారతదేశంలో వివిధ ప్రాంతాలలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, సౌరాష్ట్ర, తమిళనాడు, బీహార్ ఇలాంటి సౌత్, నార్త్ అన్ని ప్రదేశాల్లో, వివిధ ప్రదేశాల్లో ఉన్నాయి కదండి. అంతవరకు వెళ్ళి అంటే వ్యయ ప్రయాసలు కూర్చి ప్రయాణాలు, వెదర్ కండిషన్స్, హెల్త్ కండిషన్స్ అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ అందాక వెళ్ళాక కూడా లైన్లో, అదే క్యూలో ధర్మ అదే దైవ దర్శన లైన్లో నిలబడి మనం దర్శించుకుంటాం కదా. అఫ్కోర్స్ అవన్నీ కూడా దేవుణ్ణి చూడ్డానికి వెళ్తున్నామన్న భక్తి పారవశ్యంలోనే జరుగుతాయి. కాకపోతే అంత వ్యయ ప్రయాసలు, ఓర్చి వెళ్ళలేని వాళ్ళ కోసము ఈ రమణేశ్వర ఆలయంలో మా అలాంటి భక్తుల కోసం కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా ఒకే చోట ప్రతిష్ఠించడం జరిగింది. అంటే లైఫ్లో ఒక్కసారైనా హిందువులకు ఎట్లా ఉంటుంది, ఇలాంటి అష్టాదశ శక్తిపీఠాలను కానీ ద్వాదశ జ్యోతిర్లింగాలను కానీ చూసుకోవాలి కళ్ళారా అని ఉంటుంది కదండి. కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు. క్లైమేట్ కండిషన్స్ కావచ్చు, హెల్త్ కండిషన్స్ కావచ్చు. కాబట్టి అలాంటి భక్తుల కోసము ఒకే చోట అన్నిటినీ కూడా ఒకే చోట పెట్టారండి. సేమ్ రెప్లికాస్ అన్నమాట. మనము అంతవరకు ఉత్తరప్రదేశ్ వెళ్ళి అక్కడ లైన్లో నిలబడి దర్శించుకునే ఆ మూర్తులే ఇక్కడ ఇక్కడ కూడా ఉంటాయండి మనకి. కాబట్టి ఈ స్వర్ణలింగేశ్వర్కి వస్తే చాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలన్నింటినీ ఒకే చోట మనసారా తనివి తీరా దర్శించుకోవచ్చు అన్నమాట. ఇక మనం నెక్స్ట్ సెగ్మెంట్లోకి వచ్చేసామండి. దీన్ని ఆకాశ తీర్థం అనేది అండి, ఇది ఈ ప్లేస్ పేరు. అంటే ఇదొక సెగ్మెంట్ అన్నమాట, ఆకాశ తీర్థం. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ పంచభూతాలకు సంబంధించిన, పంచభూతాలు అంటే ఆకాశం, భూమి, గాలి, నీరు, నిప్పు కదండి. ఈ ఐదు పంచభూతాలకు సంబంధించిన లింగాలు కూడా ఇక్కడ ఉంటాయి. మధ్యలో మటుకు ఆకాశ లింగేశ్వర స్వామి ఉంటాడు. ఇక నలువైపులా అగ్నిలింగము, జలలింగము, భూలింగము అండ్ వాయులింగము అని నలుదిక్కులా ఉంటాయి, ఫోర్ కార్నర్స్లో కూడా. ఇక మిగతా చుట్టూతా నలువైపుల నలుమూలలా కూడా ఈ లింగాలు ఉంటాయి కదా. ఇక మధ్యలో ఉన్న లింగాలన్నీ కూడా ఏమిటంటే మనకి నక్షత్రానుసారము, గ్రహానుసారము, మనకి తెలుగు నెలల అనుసారము ఆ లింగేశ్వర స్వాములు ఉంటారండి. అంటే అంటే ఆ పేర్లతో కలిపి లింగేశ్వర స్వామి పేరు ఉంటుందన్నమాట. ప్రతి లింగానికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క డిఫరెంట్ నేము. అది నక్షత్రం తాలూకా కావచ్చు, గ్రహాల తాలూకా కావచ్చు, నెలల తాలూకా కావచ్చు, ఇలా డిఫరెంట్ నేమ్స్తో ఉంటాయండి. చూసారా, ఈ మధ్యలో ఈ కార్నర్లో ఉన్నది ఈ పెద్ద లింగం అగ్నిలింగం కానీ, జ్యోతిలింగం, వాయులింగం కానీ అలా ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం మధ్యలో ఆకాశలింగేశ్వర స్వామి చుట్టూతా కూడా చాలా లింగాలు ఉంటాయి. అలాగే కా చుట్టూతా ఉన్న దాంట్లో మధ్యలో మధ్యలో ఇలాంటి దేవుళ్ళ ప్రతిమలు కూడా వస్తుంటాయి. సాయిబాబా కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ అమ్మవారి కానీ అలాంటి విగ్రహాలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఆకాశ తీర్థంలో మొత్తం ఉన్న లింగాల సంఖ్య రెండు వందల యాభై వరకు ఉంటుందండి. రెండు వందల యాభై వరకు ఉంటుంది with different types of names అన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నేమ్స్తో ఉంటాయి. మీ మీరు ఏ నక్షత్రము, ఏ గ్రహము, ఏ నెల అవన్నీ చూసుకొని మీరు పర్టికులర్గా ఆ లింగానికి మీరు అర్చన చేసుకోవచ్చండి. చక్కగా అర్చన చేసుకోవచ్చు అన్నమాట. ఆ అదనమాట దాని ఉద్దేశ్యము. ఎందుకు ఇలా పెట్టారంటే అంటే డిఫరెంట్ నేమ్స్తో ఎవరికి సంబంధించిన నక్షత్రము ఆ లింగానికి మీరు చేసుకోవచ్చు అర్చన. మనం ఒక్కసారి ఈ టెంపుల్లోకి, స్వర్ణలింగేశ్వర ఆవరణలోకి అడుగు పెట్టామంటే మళ్ళీ తిరిగి వెళ్ళే వరకు మనకు తీరికే ఉండదండి. అంటే చూడడానికి అన్ని రకాల లింగాలు, ఇంకా టైం రిస్ట్రిక్షన్ లేదు కాబట్టి మనము తనివి తీరా చూసుకోవచ్చు, అన్ని లింగాలు చూసుకోవచ్చు. చూసారా ఈ ఆకాశ తీర్థం స్పెషాలిటీ, మధ్యలో ఇలా స్విమ్మింగ్ పూల్లా పెద్దది ఉంటుందండి. ఎప్పుడు లింగాలు జలంలోనే ఉంటాయి అన్నమాట, ఆ నీళ్ళలోనే ఉంటాయి కాబట్టి ఆ లింగ ఆ జలానికి చాలా పవర్ఫుల్ జలం అని అంటారు. పవర్ఫుల్ జలం అంటే ఎందుకంటే ఆకాశలింగేశ్వర స్వామి దాంట్లోనే ఉంటాడు. ఆయన చుట్టూతా కూడా చాలా లింగాలు కూడా ఎప్పుడూ ఆ నీళ్ళలో కొలువుతీరి ఉంటాయి కాబట్టి అర్చనలు, నిత్య అర్చనలు జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఆ నీరు చాలా పవర్ఫుల్ అని అంటారు. అసలు ఒకసారి స్వర్ణలింగేశ్వర్లోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఉన్న సెగ్మెంట్స్ ఒక్కొక్కటి చూసుకుంటూ చూసుకుంటూ వస్తుంటేనే మనకి టైం అలా గడిచిపోతుందండి. అంత మంచి ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో భక్తి పారవశ్యంలో మనము ప్రతి సెగ్మెంట్ని కూడా ఎంజాయ్ చేసేటట్టు, భక్తి పారవశ్యంలో ముంచేటట్టు ఉంటుంది. ఎక్కడా కని విని ఎరగని కొన్ని దేవతామూర్తుల ప్రతిమలు ఇక్కడ ప్రతిష్ఠించారండి. అసలు ఒకసారి వచ్చి చూడాల్సిన ప్రదేశం అన్నమాట తప్పకుండా. చూస్తున్నారు కదండి, మధ్యలో ఉన్నదే ఆకాశలింగేశ్వర స్వామి అన్నమాట. ఇక ఈ సెగ్మెంట్స్ అన్నీ చూసుకొని తీరిగ్గా చూసుకొని చూసుకున్న తర్వాత అందరం కూడా ఒక దగ్గర కూర్చొని ఇక ఎవరెవరికి ఏ ఏ సెగ్మెంట్ నచ్చింది అన్నట్లు మాట్లాడుకుంటూ ఉన్నాను అన్నమాట. ఇక్కడ చూడండి, ఇదే ఆకాశలింగేశ్వర స్వామి. రమణేశ్వరాలయం, రమణేశ్వరం ఆ ప్లేస్ పేరే రమణేశ్వరం అండి. ఇక అంతా చూసేసిన తర్వాత ఇక వెళ్ళే ముందు ఒక దగ్గర తీరిగ్గా కూర్చొని అందరం కూడా మా అక్కయ్యలతో పాటు వచ్చాము. అమ్మ, మా వారు అందరం కలిసి వచ్చాము కదా. ఇక ఎవరెవరికి ఏమేమి నచ్చింది అనేది మాట్లాడుకుంటున్నాం అనమాట. నాకైతే పర్సనల్గా స్ఫటికలింగేశ్వర స్వామి బాగా నచ్చాడండి. ఎందుకంటే నీకు నేను ఎక్కడా చూడలేదు, అఫ్కోర్స్ స్వర్ణలింగం కూడా చూడలేదు అనుకోండి, కానీ నాకు బాగా నా అటెన్షన్ గ్రాబ్ చేసింది మాత్రం స్ఫటికలింగం. నాకు ఎందుకు అంత అలా గ్లాసీ గ్లాసీగా ఉంటే అలాంటివి చాలా ఇష్టం అనమాట. అది మన ఇష్టదైవం శివలింగమే ఉండేసరికి నాకు ఇంకా చాలా బాగా నచ్చింది. మా అమ్మకు అయితే స్వర్ణలింగం బాగా నచ్చింది. అలాగే సాయిబాబా డిఫరెంట్ పోజులు ఉన్నాయి కదా, అది నచ్చింది. ధనలింగం నచ్చిందండి. కాయిన్స్తో మనం అభిషేకం చేస్తాం కదా, అది మా అమ్మగారికి బాగా నచ్చింది. అలాగే మా వారికి కూడా స్వర్ణలింగం నచ్చింది, అన్నయ్యకి కానీ అక్కయ్యలకి కానీ. స్ఫటికలింగం ఇక్కడ మాకు అన్ అంటే మా అటెన్షన్ అందరికీ నచ్చింది మాత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల సెగ్మెంట్ అండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు నాకైతే మరీ చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నేను చాలాసార్లు చూసింది మటుకు శ్రీశైలం చాలాసార్లు చూశాను. ఇక మిగతావి చూడాలంటే ఇంకా వెళ్ళాలి కదా నార్త్ సైడ్ అనుకున్నాను. కానీ లక్కీగా స్వర్ణలింగేశ్వర టెంపుల్లో అవన్నీ కూడా ఒకే దగ్గర ఉండేసరికి I'm very happy అండి. నాకు మటుకు స్ఫటికలింగం, స్వర్ణలింగం, ద్వాదశ జ్యోతిర్లింగాల సెగ్మెంట్స్, ఈ మూ ఈ త్రీ సెగ్మెంట్స్ మాత్రం బాగా నచ్చాయి. ధనలింగం విగ్రహం కానీ, తర్వాత స్వర్ణాకర్షణ భైరవ లింగ్ భైరవ విగ్రహం ఉంది కదా, అది కొత్తగా అనిపించింది. అలాగే అన్నపూర్ణాదేవి చేతిలో గరిటె ఉంది కదండి, అది బాగా నచ్చింది సింబాలిక్గా. కాశీ విశ్వేశ్వర స్వామి అది నచ్చింది. ఇవన్నీ కూడా ఫస్ట్ పార్ట్లో పార్ట్ వన్లో నేను కవర్ చేశానండి. తప్పకుండా చూడండి, పార్ట్ వన్ కూడా మిస్ కాకండి. ఓకేనండి, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.